హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఏపీ ప్రభుత్వం అందజేస్తున్న రేషన్ కార్డులకు సంబంధించి తాజాగా ఒక కీలక అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. ఎవరికి జనవరి ఒకటో తేదీ అంటే రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఒకటో తేదీ నుంచి అందజేయబోయే కొత్త రేషన్ కార్డులకు సంబంధించి, అలాగే పాత రేషన్ కార్డులకు సంబంధించి కూడా ఒక కీలక అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. వీటన్నిటికి సంబంధించి ఎవరికైతే కొత్తగా అప్లై చేసుకున్నారో వారితో పాటు పాత లిస్టులో కూడా కొంతమందికి ఇన్ఎలిజిబిలిటీ అయితే రావడం జరిగింది. చాలా మందికి జనవరి ఒకటో తేదీ తర్వాత కార్డులు తొలగించేదానికి కూడా అవకాశం ఉంది. దీనికి సంబంధించి ఇన్ఎలిజిబిలిటీలో కొన్ని పేర్లు అనేది మీకైతే చూపిస్తాను. అలాగే వారికి సంబంధించిన కార్డు ప్రింట్ అనేది చేయడం కోసం, అంటే కొత్తగా వచ్చిన కార్డులు ప్రింట్ అనేది తీయడం కోసం ఆప్షన్లు కూడా రావడం జరిగింది. వీటన్నిటి గురించి తెలుసుకునే ముందుగా ఇప్పటివరకు మీరు viral Vasu YouTube channel subscribe చేయకపోయినట్లయితే కింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేయండి. అలాగే పక్కన వచ్చిన బెల్ ఐకాన్ క్లిక్ చేయడం ద్వారా ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ ప్రతిరోజు మీ మొబైల్ ఫోన్కి నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. మనకు ఏపీ ప్రభుత్వం ప్రతి ఆరు నెలలకి ఒకసారి కొత్తగా రేషన్ కార్డులు అనేది శాంక్షన్ చేస్తూ ఉండగా, గడిచిన ఆరు నెలలుగా ఎవరైతే రేషన్ కార్డుకి అప్లై అనేది చేసుకున్నారో అటువంటి వారందరికీ దాదాపుగా వెరిఫికేషన్ అయితే పూర్తి కావడం జరిగింది. అది కూడా ఎవరైతే నవంబర్ ముప్పై తేదీ లోపల అప్లై అనేది చేసుకున్నారో వారికి మాత్రమే వెరిఫికేషన్ అయితే పూర్తి చేయడం జరిగింది. వారికి మాత్రమే జనవరి ఒకటో తేదీ నుంచి కొత్త కార్డులు అయితే రావడం జరుగుతుంది. డిసెంబర్ నెల మొదటి వారంలో ఎవరైతే అప్లై అనేది చేసుకున్నారో అటువంటి వారందరికీ రేషన్ కార్డులు అనేది రాకపోవచ్చు. ఎందుకంటే గడిచిన ఆరు నెలల్లో మనకు నవంబర్ ముప్పై తేదీ వరకు మాత్రమే గడువు అనేది ఇచ్చారు కాబట్టి ఆ తేదీ లోపల ఎవరైతే అప్లై అనేది చేసుకున్నారో వారందరికీ వెరిఫికేషన్ అయితే ప్రస్తుతానికైతే చేస్తున్నారు. కొంతమందికి సంబంధించిన వెరిఫికేషన్ ఇన్ఎలిజిబిలిటీ వచ్చినట్లు అధికారులు అయితే గుర్తించడం జరిగింది. వారికి సంబంధించిన ration card అనేది శాంక్షన్ అనేది కాకుండా ఇన్ఎలిజిబిలిటీ అయితే రావడం జరిగింది. అలాగే పాత రేషన్ కార్డులకు సంబంధించి కూడా కొంతమందికి ఇన్ఎలిజిబిలిటీ అయితే రావడం జరిగింది. అందులో కొంతమందికి సంబంధించిన వివరాలు నేను ఇప్పుడైతే మీకైతే చూపిస్తాను. ఇందులో భాగంగా కొంతమందికి ల్యాండ్ యొక్క వివరాలకు సంబంధించి అంటే వారి యొక్క పంట పొలాలకు ఆధార్ నంబర్ లింక్ అనేది చేయడంతో వారి యొక్క పంట పొలాల పూర్తి వివరాలు రావడంతో కొంతమందికి ration card అయితే తొలగించగా, మరికొంతమందికి సంబంధించి ఏపీ ప్రభుత్వం ఎలక్ట్రిసిటీ మీటర్ నంబర్ కూడా లింక్ అనేది చేయడంతో మరికొంతమందికి ఈ యొక్క కరెంట్ బిల్ అనేది ఎక్కువ వస్తున్న కారణంగా కొంతమందికి ఈ యొక్క రేషన్ కార్డులు కూడా తొలగించడం జరిగింది. ఈ మధ్య కాలంలో ఎవరైతే అప్లై అనేది చేసుకున్నారో వారందరికీ సంబంధించిన ఫైనల్ ఎలిజిబిలిటీ లిస్ట్ అనేది ఈ నెల ఇరవై తేదీ తర్వాత ఆన్లైన్లో అప్లోడ్ అనేది చేయబోతున్నట్లు సమాచారం అయితే రాగా, ఈ నెల ఇరవై ఐదో తేదీ తర్వాత కొత్త కార్డులు అనేది ప్రింట్ అనేది తీసి జనవరి ఒకటో తేదీ నుంచి లబ్ధిదారులకు అయితే అందజేయడం జరుగుతుంది.
ఇక్కడ నేను ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేసి సబ్మిట్ అనేది క్లిక్ చేస్తున్నాను. సబ్మిట్ అనేది క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మీరు చూసినట్లయితే ration card నంబర్ రావడం జరిగింది. అలాగే కుటుంబ సభ్యుల యొక్క వివరాలు అనేవి ఇక్కడ రావడం జరిగింది. అలాగే వారి యొక్క వయసు అనేది ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడ మీరు కనుక చూసుకున్నట్లయితే వీరికి అర్హత అనేది ఉంది కాబట్టి ప్రింటింగ్ స్టేటస్ కనుక చూసుకున్నట్లయితే అప్రూవ్డ్ ఫర్ ప్రింటింగ్ అంటే ప్రింటింగ్ అనేది అవడానికి అప్రూవల్ అనేది ఈ యొక్క రేషన్ కార్డు దారునికి రావడం జరిగింది. త్వరలోనే ఈ యొక్క కుటుంబానికి rice card అనేది రావడం జరుగుతుంది. అలాగే ఇప్పుడు నేను నాలుగు కుటుంబాలకు సంబంధించి ఇన్ఎలిజిబుల్ అనేది రావడం జరిగింది. వారికి సంబంధించి ఎటువంటి మెసేజ్లు అనేది చూపిస్తారు, అలాగే ఆ యొక్క మెసేజ్ అనేది వచ్చిన తర్వాత మీరు ఎటువంటి డాక్యుమెంట్స్ అనేవి సబ్మిట్ చేయాలో ఇప్పుడు నేను మీకు చూపిస్తాను.
ఇందులో మొదటి వ్యక్తికి కనుక చూసుకున్నట్లయితే వీరికి ఇక్కడ మనకి ration card నంబర్ అనేది వచ్చింది. అలాగే కుటుంబ సభ్యుల వివరాలు మాత్రమే ఇక్కడ రావడం జరిగింది. ఇందాక మనకి ఎలిజిబుల్ అనేది వచ్చినప్పుడు వారి యొక్క కుటుంబ సభ్యుల యొక్క సంబంధం ఏంటి, అలాగే వారి యొక్క అడ్రస్, వారి యొక్క వయసు అనేది రావడం జరిగింది. ఇక్కడ కేవలం మనకి వారి యొక్క కుటుంబ సభ్యుల పేర్లు అనేవి మాత్రమే రావడం జరిగింది. ఇక్కడ మీరు కనుక చూసుకున్నట్లయితే status during household survey అనేది రావడం జరిగింది. ఇక్కడ మనకి ల్యాండ్ అనేది ఉంది అని ఇక్కడ స్టేటస్లో చూపిస్తుంది. ఇక్కడ మీరు కనుక చూసుకున్నట్లయితే ల్యాండ్ పదకొండు ఎకరాలు, ల్యాండ్ నాలుగు ఎకరాలు, ల్యాండ్ నాలుగు ఎకరాలు అనేది రావడం జరిగింది. ఇలా ఎందుకు వస్తుందంటే విడివిడిగా పైన చూపించిన ఈ యొక్క కుటుంబ సభ్యుల్లో ముగ్గురు వ్యక్తులకి ఒకరికి పదకొండు ఎకరాలు ఉంది, ఒకరికి నాలుగు ఎకరాలు ఉంది, మరొకరికి నాలుగు ఎకరాలు అనేది ఉంది కాబట్టి ఈ విధంగా విడివిడిగా చూపించింది. ఒకవేళ ఈ యొక్క ల్యాండ్ డీటెయిల్స్ అనేవి తప్పుగా కనుక వీరికి ఉన్నట్లయితే ఇక్కడ whether objections received during household survey, మీకు వాలంటీర్లు సర్వే అనేది చేసే సమయంలో ఈ యొక్క పొలం అనేది మాది కాదు, ఇంత లేదు అని మీరు కనుక చెప్పినట్లయితే ఇక్కడ వారు అబ్జెక్షన్స్ అనేవి రైజ్ చేస్తారు. ఇక్కడ ఎస్ అనేది రావడం జరుగుతుంది. ఇక్కడ స్టేటస్ కనుక చూసుకున్నట్లయితే వీరికి ఇన్ఎలిజిబుల్ అనేది రావడం జరిగింది. ఇప్పుడు మరొక వ్యక్తి కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ మీరు చూసినట్లయితే ఫైనల్ స్టేటస్లో ఇన్ఎలిజిబుల్ అనేది రావడం జరిగింది. వీరి యొక్క కుటుంబంలో ఒకరికి పదకొండు ఎకరాల డెబ్బై ఏడు సెంట్లు ఉంది. అలాగే మరొకరు ఇన్కమ్ ట్యాక్స్ అనేది పే చేస్తున్నారు. మరొకరికి తొమ్మిది ఎకరాల డెబ్బై తొమ్మిది సెంట్లు అనేది ఉండడం వలన వీరికి ఇన్ఎలిజిబుల్ అనేది రావడం జరిగింది. వీరికి వాలంటీర్ వెరిఫికేషన్ అనేది చేసే సమయంలో ఎటువంటి అబ్జెక్షన్స్ అనేది చెప్పలేదు కాబట్టి ఇక్కడ నో అనేది రావడం జరిగింది. ఇప్పుడు మరొక వ్యక్తికి సంబంధించి కనుక చూసుకున్నట్లయితే వీరికి కూడా ల్యాండ్ అనేది ఉందని ఇక్కడ రావడం జరిగింది. ఇప్పుడు ఫైనల్ గా మనం కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ ఈ యొక్క వ్యక్తికి సంబంధించిన ration card నెంబరు, అలాగే వీరి యొక్క కుటుంబ సభ్యుల్లో ముగ్గురు వ్యక్తులు ఉన్నారు. ఇక్కడ హౌస్ హోల్డ్ సర్వే స్టేటస్ కనుక చూసుకున్నట్లయితే వీరికి ఎలక్ట్రిసిటీ బిల్ అనేది వస్తుందని వీరిని అనర్హులుగా ప్రకటించడం జరిగింది. ఇక్కడ స్టేటస్ కనుక చూసుకున్నట్లయితే ఇనెలిజిబుల్ అనేది రావడం జరిగింది. ఎందుకు వచ్చిందంటే వీరికి ఎందుకు వచ్చిందంటే వీరికి ఎలక్ట్రిసిటీ బిల్లుకి సంబంధించి రెండు మీటర్లు అనేవి ఉన్నాయి. వీరికి రెండింటికి కలిపి మూడు వందల యూనిట్ల కన్నా ఎక్కువ అనేది వస్తుండడం వలన వీరిని ఇనెలిజిబుల్ గా ప్రకటించడం జరిగింది. ఇక్కడ మీరు చూసినట్లయితే వాలంటీర్ సర్వే అనేది చేసే సమయంలో వీరు అబ్జెక్షన్ అనేది పెట్టడం జరిగింది. ఇప్పటి వరకు మనకి ఇక్కడ నో అనేది ఉంది, ఎందుకంటే వాళ్ళు అబ్జెక్షన్ అనేది పెట్టలేదు కాబట్టి ఈ యొక్క కుటుంబ సభ్యులైతే అబ్జెక్షన్ అనేది పెట్టడం జరిగింది. ఎందుకంటే వీరికి ఈ యొక్క కుటుంబానికి రెండు మీటర్లు అనేవి ఉండడం వలన మూడు వందల యూనిట్ల కన్నా ఎక్కువ వస్తుందని వీరిని అనర్హతగా ప్రకటించారు. కానీ ఈ యొక్క రెండు మీటర్ల నంబర్ అనేవి వీరి కాదు, వీరి యొక్క మీటర్ నంబర్ అనేది వేరేగా ఉంది. దీనికి సంబంధించి వీరు డాక్యుమెంట్స్ అనేవి ఏ విధంగా సబ్మిట్ చేస్తారు ఇక్కడ చూసినట్లయితే వీరి యొక్క మీటర్ నంబర్ అనేది ఇక్కడ రావడం జరిగింది. అలాగే వారి యొక్క పేరు, అలాగే వారికి సంబంధించిన కేటగిరీ లెవెల్ అనేవి ఇక్కడ వస్తాయి. ఇక్కడ మీరు చూసినట్లయితే ఇక్కడ section, A E contact number, A A O contact number అనేది ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడ బిల్ ఇన్ఫర్మేషన్ కనుక చూసుకున్నట్లయితే గత సంవత్సరం రోజులుగా వీరి యొక్క కరెంట్ బిల్లుకు సంబంధించి పేమెంట్ బిల్ అనేది వీరు తీసుకురావడం జరిగింది. ఇక్కడ మీరు కనుక క్లియర్ గా కనుక చూసుకున్నట్లయితే వీరి యొక్క బిల్ యూనిట్లు కనుక చూసుకున్నట్లయితే హైయెస్ట్ నూట అరవై ఆరు యూనిట్లు అనేవి వీరికి రావడం జరిగింది. లీస్ట్ డెబ్బై ఒక్క యూనిట్లు, అంటే జనవరి నెలకి వీరికి డెబ్బై ఒక్క యూనిట్లు అనేది వీరికి రావడం జరిగింది. కానీ వీరికి మూడు వందల యూనిట్ల కన్నా ఎక్కువ వస్తుందని వీరిని అనర్హతగా ప్రకటించడం జరిగింది. మీరు ఈ విధంగా గత ఆరు నెలలకు సంబంధించి కావచ్చు, లేదా గత ఒక సంవత్సరానికి సంబంధించిన బిల్ అనేది తీసుకొని మీ యొక్క గ్రామ వార్డు సచివాలయంలో కానీ లేదా మీ యొక్క గ్రామ వాలంటీర్ కనుక సబ్మిట్ అనేది చేసినట్లయితే మరొకసారి వెరిఫికేషన్ అనేది చేసిన తర్వాత మీకు అర్హత కనుక ఉన్నట్లయితే మీకు rice card అనేది ఖచ్చితంగా రావడం జరుగుతుంది. అలాగే మీ యొక్క ల్యాండ్ ఉందని వచ్చినా లేదా మీకు కారు ఉందని వచ్చినా ఏదైనా కారణాల వల్ల మీకు ఈ విధంగా కనుక చూపించినట్లయితే మీరు వెంటనే దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ అనేవి మీ యొక్క గ్రామ వాలంటీర్ కానీ సచివాలయంలో కనుక సబ్మిట్ అనేది చేసినట్లయితే ఖచ్చితంగా మీకు rice card అనేది రావడం జరుగుతుంది.
అయితే చాలా మంది అడుగుతున్నారు, మాకు కొత్తగా ration card అనేది వచ్చింది, దానికి సంబంధించిన నంబర్ అనేది ఇచ్చారు, దానికి సంబంధించి మా యొక్క పేర్లు అనేది కరెక్ట్గా ఉన్నాయా లేదా అనేది మేము ఏ విధంగా చెక్ చేసుకోవాలని చాలా మంది అయితే అడగడం జరిగింది. దీనికి సంబంధించి స్టేటస్ అనేది చెక్ చేసుకోవాలి అనుకున్నట్లయితే ఈ యొక్క లింక్ను నేను మీకు డిస్క్రిప్షన్లో అందజేయడం జరిగింది. ఇక్కడ మీకు సంబంధించి ఏదైతే కొత్తగా వచ్చిన ration card నంబర్ అంటే లేదా rice card నంబర్ వచ్చి ఉంటుందో ఆ rice card నంబర్ని ఇక్కడ ఎంటర్ చేయాలి. ఇది నా నంబరే, నేను మా ఫ్యామిలీ నుంచి స్ప్లిట్ అనేది అయ్యి కొత్తగా రేషన్ కార్డుకి నేను అప్లై చేసుకోవడం జరిగింది. ఇక్కడ సబ్మిట్ అనేది క్లిక్ చేస్తున్నాను. సబ్మిట్ బటన్ మీద క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ ప్రస్తుతానికి ఇక్కడ నేను స్టేటస్ అనేది చెక్ చేసుకుంటున్నాను కాబట్టి అన్ని కరెక్ట్గా ఉన్నాయా లేదా అనేది ఇక్కడ చూసుకున్నట్లయితే కుటుంబానికి సంబంధించి మహిళల పేరు మీద ration card ఇస్తారు కాబట్టి వారికి సెల్ఫ్ అనేది వస్తుంది. ఈ యొక్క కుటుంబ యజమానికి సంబంధించి ఇక్కడ రిలేషన్ అనేది నాకు హస్బెండ్ అనేది రావాల్సింది, కానీ సన్ అనేది వచ్చిందంటే పాత రేషన్ కార్డులో నాకు సన్ అనేది ఉంది కాబట్టి అదే విధంగా నాకు ఇక్కడైతే తీసుకోవడం జరిగింది. ఇప్పుడు నేను వాలంటీర్ దగ్గరికి వెళ్ళి ఇక్కడ నాకు సంబంధించి రిలేషన్ అనేది తప్పుగా వచ్చింది, సన్ కాకుండా నాకు ఇక్కడ హస్బెండ్ అనేది రావాలని నేను తెలియజేయడం జరిగింది. ఇప్పుడు వారు నాకు సంబంధించి ఈ యొక్క రిలేషన్ అనేది ఎడిట్ అనేది చేసి సబ్మిట్ అనేది చేసిన తర్వాత తర్వాత ఇరవై నాలుగు గంటలు నాకు సంబంధించి కార్డు అనేది ఇష్యూ అయితే చేయడం జరుగుతుంది. ఈ ఇష్యూ చేసే సమయంలో తప్పనిసరిగా ఎవరైతే ఈ యొక్క రేషన్ కార్డులో పేర్లు అనేది ఉన్నాయో వారు ఎవరో ఒకరు బయోమెట్రిక్ కనుక వేసినట్లయితే మాత్రమే మీకు కొత్త కార్డు అనేది ప్రింట్ అనేది తీసి మీకైతే అందజేయడం జరుగుతుంది. అలాగే తప్పనిసరిగా మీ రేషన్ కార్డుకి ఆధార్ నంబర్ సీడింగ్ అనేది అయి ఉందా లేదా కూడా ఒకసారి అయితే చెక్ చేసుకోండి. కాకపోయినట్లయితే మాత్రం తప్పనిసరిగా మీరు బయోమెట్రిక్ అనేది వేసి మీ కొత్త రేషన్ కార్డుకి మీరు ఆధార్ అనేది ఈకేవైసీ మీరైతే చేసుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా ప్రతి ఒక్కరు మీ కొత్తగా వచ్చిన ration card నంబర్ మీరైతే చెక్ చేసుకోండి.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి వచ్చే ప్రతి పథకానికి సంబంధించి ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ మీ మొబైల్ ఫోన్కి రావాలి అంటే కింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి పక్కనే వచ్చిన బెల్ ఐకాన్ క్లిక్ చేయడం ద్వారా మనకు ఆల్ అనే ఒక ఆప్షన్ వస్తుంది. ఈ ఆప్షన్ని యాక్టివేట్ చేసిన వెంటనే viral vasu youtube channel నుంచి వచ్చే ప్రతి వీడియో మీ మొబైల్ ఫోన్కి నోటిఫికేషన్లో రావడం జరుగుతుంది. అలాగే దయచేసి ఈ వీడియోను లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి.